హైదరాబాద్ కు చెందిన pastorpraveen pagadala Rajamahendravaram సమీపంలో అనుమానాస్పద రీతిలో మృతి చెందిన విషయం తెలిసిందే. సీఎం చంద్రబాబు గారి ఆదేశాలతో పోలీసులు సమగ్ర దర్యాప్తు చేపడుతున్నారు. హైదరాబాద్ నుంచి బుల్లెట్ పై బయలుదేరిన ప్రవీణ్ పగడాల ఆయన ఎక్కడెక్కడికి వెళ్లారు, ఎవరిని కలిశారు, ఆయన్ని ఎవరైనా ఫాలో అయ్యారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ క్రమంలోనే పలు ఆధారాలు, సీసీటీవీ ఫుటేజీలు సేకరించారు. ఈ ఆధారాలను మీడియా సమావేశం పెట్టి ప్రజలకు చూపించనున్నారు. అయితే ఈ మృతికి కారణాన్ని మాత్రం స్పెసిఫిక్ గా చెప్పలేదు. ప్రెస్ మీట్ పెట్టి బయట పెట్టిన ఆధారాల ప్రకారం ఇది ప్రమాదమేనని అంచనాకు రావచ్చు. ఇది ఇలా ఉంటున్న నేపథ్యంలోనే ఓవైపు పోలీసుల విచారణ జరుగుతూ ఉండగా మరోవైపు ఆయనకు సంబంధించిన రోజుకో వీడియో బయటకు వస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రవీణ్ భార్య జెసికా ఆయన మరణించిన ఇన్ని రోజుల తర్వాత మీడియా ముందుకు వచ్చి భావోద్వేగంతో మాట్లాడిన మాటలు ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అవేంటో పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ ప్రవీణ్ గారి ఫాలోవర్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. ఇప్పటి వరకు ప్రవీణ్ పగడాల మృతిపై కూడా అటు ఆమె భార్య జెసికా ఎలాంటి స్పందన లేదనేది కూడా అందరూ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్న నేపథ్యంలో ఆమె ఒక సంచలన వీడియోనైతే రిలీజ్ చేశారు. ప్రవీణ్ మృతిపై తప్పుడు ప్రచారం చేయొద్దంటూ తమ బాధను వ్యక్తపరిచారు. అయితే ప్రవీణ్ మృతిపై ఎవరూ తప్పుడు ప్రచారం చేయొద్దు, దర్యాప్తు సమయంలో అందరి సహకారాన్ని కోరుతున్నాను అంటూ జెసికా అయితే వివరించారు. అయితే మరణంపై ప్రభుత్వం పూర్తి స్థాయిలో దర్యాప్తుకు ఆదేశించింది. ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుంది, తమకు న్యాయం చేస్తుంది అంటూ ఆమె ధీమా వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో దర్యాప్తుకు ఆటంకం కలిగించేలా ఎలాంటి వీడియోస్ పెట్టొద్దు అంటూ ఆమె రిక్వెస్ట్ చేస్తున్నారు. మరికొంతమంది కొన్ని యూట్యూబ్ ఛానల్స్ తప్పుడు ప్రచారం చేస్తున్నాయి, దయచేసి అటువంటివి మానుకోండి, దర్యాప్తుకు పూర్తిగా సహకరించండి. అలాగే తమ భర్త మృతికి దర్యాప్తుకి ఎవరెవరైతే సహకరిస్తున్నారో వారందరికీ కృతజ్ఞతలు అంటూ కూడా జెసికా చెప్పడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం పోలీసులు చేస్తున్న దర్యాప్తుపై పూర్తి నమ్మకం ఉందంటూ కూడా ఆమె తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇక ఈ నేపథ్యంలోనే ఆయనకు సంబంధించిన రోజుకో వీడియో బయటకు వస్తుంది. ప్రవీణ్ పగడాల హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చే క్రమంలో ఆయన మద్యం సేవించినట్లు వీడియోలు వైరల్ అయ్యాయి. ముందుగా హైదరాబాద్ ఎల్బీ నగర్ లో ఓ లిక్కర్ మార్ట్లో ప్రవీణ్ ఆల్కహాల్ టిన్స్ కొనుగోలు చేశారని, అక్కడ యూపీఐ పేమెంట్ చేశారని నిన్న సీసీటీవీ ఫుటేజ్లు బయటికి వచ్చాయి. అలాగే మార్గ మధ్యలో మరో చోట రోడ్డు పక్కన వైన్ షాప్ లో కూడా ఆయన మద్యం కొనుగోలు చేశారని మరో సీసీటీవీ వీడియో వైరల్ అయింది. మద్యం సేవించి బైక్ నడిపిన ప్రవీణ్ విజయవాడకు వెళ్లే లోపు పలుమార్లు బైక్ మీద నుంచి పడిపోయారనే ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారానికి ఊతమిస్తూ ఇప్పుడు మరో సీసీటీవీ ఫుటేజ్ బయటకు వచ్చింది. ఎన్టీఆర్ జిల్లాలోని జగ్గయ్యపేట వద్ద హైవేపై ఉన్న వెంకటసాయి ఫుడ్ ప్లాజా సమీపంలోని మార్చి ఇరవై నాలుగవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల ప్రాంతంలో బుల్లెట్ పై వెళ్తున్న ఓ వ్యక్తి అదుపు తప్పి కింద పడ్డారు. లారీని ఎడమ చేతి వైపు నుంచి ఓవర్టేక్ చేసే క్రమంలో అదుపు తప్పి ప్రమాదానికి గురయ్యారు. ఆయన వెనకే వచ్చిన ఆర్టీసీ బస్సు క్షణాల్లో ఆయన్ని తప్పించుకుని పక్క నుంచి వెళ్లిపోయింది. కింద పడి ఉన్న వ్యక్తిని చూసి కొంతమంది వాహనదారులు, స్థానికులు సహాయం చేశారు. కింద పడిన బుల్లెట్ బైక్ ని పైకి లేపారు. కాసేపు బైక్ పై కూర్చుని ఆ వ్యక్తి మళ్లీ అక్కడి నుంచి విజయవాడ వైపు వెళ్లిపోయారు. అయితే ఈ పడిపోయిన వ్యక్తి pastorpraveen pagadala అని అంటున్నారు. ఎల్బీ నగర్ లోని లిక్కర్ మార్ట్లు మధ్యలో వైన్ షాప్ దగ్గర ఏ డ్రెస్సులో అయితే ఉన్నారో బైక్ పై నుంచి కింద పడిన వ్యక్తి కూడా అదే డ్రెస్సులో ఉన్నారు. ఆ హెల్మెట్, మాస్క్ కూడా కామన్ గా ఉన్నాయి. అయితే ఆయన ప్రవీణ్ పగడాల కాదని ఆయన అనుచరులు, అభిమానులు మొదటి నుంచి కూడా అంటున్న మాట. ఎల్బీ నగర్ లోని లిక్కర్ మార్ట్ వీడియో బయటకు వచ్చినప్పటికీ ఆ వీడియోలో ఉన్నది ప్రవీణ్ పగడాల కాదని, ఆయన వాకింగ్ స్టైల్ అలా ఉండదని కొందరు అభిప్రాయపడుతున్నారు. అయితే వీటన్నిటిపై రేపు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతి కేసు దర్యాప్తు ముగింపు దశకు చేరుకుంది. పూర్తి స్థాయి నివేదికలతో తూర్పు గోదావరి జిల్లా ఎస్పీ రేపు మీడియాకు వివరాలు వెల్లడించే అవకాశం ఉందని సమాచారం. ఫోరెన్సిక్ రిపోర్ట్ తో పాటు పోస్ట్ మార్టం రిపోర్ట్ ను కూడా పోలీసులు బయటపెట్టే అవకాశం ఉంది. పాస్టర్ ప్రవీణ్ పగడాల పోస్ట్ మార్టం నివేదికను సీల్డ్ కవర్ లో తూర్పు గోదావరి జిల్లా ఎస్పీకి ఆసుపత్రి సూపరింటెండెంట్ అందజేశారు. మరోవైపు ఈ కేసుకు సంబంధించి హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు సుమారు రెండు వందల ఇరవై సీసీ కెమెరాల నుంచి సేకరించిన పదమూడు గంటల ఫుటేజ్ను పోలీసులు పరిశీలించారు. ఈ క్రమంలో రేపు ఎస్పీ మీడియా ముందుకు ఏం చెప్తారు అనేది అందరిలోనూ ఉత్కంఠను కలిగిస్తుంది. ఏది ఏమైనా అతి చిన్న వయసులో ప్రాణాలు కోల్పోయినా ప్రవీణ్ గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.